దేవుడు ఎందుకు ప్రేమిస్తున్నాడో తెలుసా? నీ మనసు తిరిగిన రోజు కొందరినైనా నువ్వు బాగు చేస్తావని. చెప్పండి, కొందరినైనా. పేతురుకు చెప్పాడు, పేతురు నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకొంటిని, నీ మనస్సు తిరిగిన తరువాత నీ సహోదరులను స్థిరపరచు. అందుకోసం నేను ఎదురు చూస్తున్నా నీ కోసం. వాస్తవానికి నిన్ను శిక్షించాలి, కానీ నేను శిక్షించట్లేదు. ఎందుకో తెలుసా? నీ మనసు తిరిగిన రోజున నువ్వు అనేకులను బాగు చేయాలని నీ కోసం నేను ఎదురు చూస్తున్నాను. దేవునికి స్తోత్రం. చూడండి ఏమంటున్నాడు ప్రభువారు, నీ మనస్సు తిరిగిన తరువాత నీ సహోదరులను స్థిరపరచు. చూడండి, నేను యేసునే ఎరగనని బొంకినా, ఆ చలిమంట కాసుకునే దగ్గర నాకు తెలియదని తప్పుకున్నా దేవుడు మళ్ళీ క్షమించాడంటే కారణం ఏంటో చెప్పండి. కొన్ని లోపాలను దేవుడు మనల్ని క్షమించడానికి కారణం ఏంటంటే, ఆ లోపాలను తెలుసుకొని సరిదిద్దుకునే రోజు వచ్చి అనేకులను కూడా నువ్వు సాక్షిగా ఉంటావని. మనం నీతిమంతులమని కాదు. స్తోత్రం కలుగునగాక. చెప్పాలి, మనం నీతిమంతులమని కాదు. మనలో లోపమున్న దేవుడు ఇంకా ప్రేమిస్తున్నాడంటే మనం నిజంగా పశ్చాత్తాపడాలి. చాలాసార్లు ఏడుస్తాం, కానీ మన స్వనీతి కోసం ఏడుస్తాం, అది ఏడుపు కాదు. ఎంతసేపు నా పిల్లలు ప్రభువా, నా తమ్ముడు ప్రభువా, మా అక్క ప్రభువా, మా చెల్లెలు ప్రభువా, ఈ ఏడుపు తప్ప నా సంఘం ప్రభువా, నా ఆత్మీయులు ప్రభువా, నా ఆత్మీయ సహోదరుడు ప్రభువా అని ఏడుపు ఉందా? నువ్వు ఏడ్చినా స్వార్థం ఉంటుంది మానవుడి ప్రార్థనలో. నిస్వార్థము రావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హాస్పిటల్కి పోయి చాలామందిని చూడు, హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు పడుతున్న బాధ చూడు. నిజంగా వాళ్ళని చూసిన తర్వాత మందిరానికి వచ్చి, ఇదిగో నేను చూసిన సహోదరుడు బాగుపడాలి ప్రభు అని కన్నీరు కార్చు. ఇది నిజమైన యథార్థమైన ప్రార్థన అవుద్ది. నీకోసం నువ్వే ఏడ్చి, నీకోసమే, నీ పిల్లల కోసమే, నీ సహోదరుల కోసమే, నీ రక్త నాకు సంబంధించిన ఎంతసేపు నా వాళ్ళకు సంబంధించిన ప్రార్థన అయితే అది స్వార్థ ప్రార్థన అవుతుంది. నిజంగా నీ కన్నీటిలో నీ పొరుగు వారు ఉంటే, నీ దేశం వాళ్ళు ఉంటే, నీ ఎదుట ఉన్నవారు ఎవరైనా ఉంటే వారి కోసం నిజంగా కన్నీరు గారిస్తే అది దేవునికి ప్రీతికరమైంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు ప్రేమ కలిగిన వాడు, నీవు కూడా ప్రేమ కలిగి ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నీలోకి క్రీస్తు ప్రేమ వచ్చిన తర్వాత ఎంత ఓర్చుకున్నావు? నీలోకి ఆ క్రీస్తు ప్రేమ విడుదలైందా?
నీలో ఉన్న ఫలాలన్నీ చేదు ఫలాలు కాకుండా, కారు ద్రాక్షలు కాకుండా ఉండాలంటే యేసయ్య మధుర ద్రాక్షగా నీలో ఉండాలి. ఆ ద్రాక్షవల్లిలో నువ్వు అంటు కట్టబడాలి. నువ్వు అంటు కట్టబడితే నీలో నుంచి వచ్చే ప్రతి ఆత్మ ఫలాలు మంచి ద్రాక్షలాగా, మధుర ద్రాక్షలాగా మారాలి. కారు ద్రాక్షలుగా మాత్రం మారకూడదు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు నిన్ను నన్ను ఓర్మితో ఎందుకు ఫలింప చూడాలని చూడండి. ఒక చెట్టు ఫలించట్లేదని ఎంట నరికేయాలనుకున్నాడు. ఫలించని ప్రతి చెట్టుని ఏమన్నాడు చెప్పాలి? ఫలించని ప్రతి చెట్టు నరికి వేయబడును అని రాయబడి. నిన్ను నన్ను ఇంకా నరికేయకుండా దేవుడు ఎందుకు ఉంచాడంటే నువ్వు ఫలించుతావని, నీలో ఏదో చూడాలని ఆయన ఆశిస్తున్నాడు. ఒకవేళ ఆ ఫలితం దేవుడు ఆశించింది నీలో ఫలాని టయానికి రావాలని ఆయన చూస్తున్నాడు. ఆ టైం దాటిపోయినా కూడా నువ్వు ఇంకా గుర్తుపట్టలేదనుకో, ఆయన తాలిమిని ఆయన ఓర్పును నువ్వు గ్రహించలేదనుకో, అప్పుడు నీ పరిస్థితి ఏంటి? స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి శాశ్వతమైన ప్రేమ, Praise the lord. కాబట్టి దేవుని ప్రేమించు వారులారా, యేసు ప్రభు మనల్ని ప్రేమించిన తర్వాత ఆయన ప్రేమ నీలోకి రావాలి. నీవు కూడా ఆయన ప్రేమను కలిగి జీవించాలి. స్తోత్రం కలుగునుగాక. ప్రేమ అంటే నీకు ఇష్టమైన వాళ్ళని ప్రేమించి నీకు ఇష్టం లేని వాళ్ళని ద్వేషించడం కాదు. మాకెందుకు లేదండి ప్రేమ, మాకు ఇష్టమైన వాళ్ళని ప్రేమిస్తాం, మనకి ఇష్టం లేని వాళ్ళని ద్వేషిస్తాం. ఇది కాదు ప్రేమ. ద్వేషం అంటే ఎవరి మీద ఉండకూడదు. శత్రువునైనా ప్రేమించగలిగేది ప్రేమ, అదే యేసయ్య ప్రేమ. దేవునికి స్తోత్రం. హోషేయ గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం. హోషేయ 10:12. నీతి ఫలించునట్లు, నీతి ఫలించునట్లు విత్తనములు వేయుడి. ఆమేన్. ఏ కోత కోస్తున్నారు? నీతి ఫలించునట్లు విత్తనములు వేయుడి, ప్రేమయను కోత కోయుడి. యెహోవాను వెతుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించునట్లు ఇది వరకెన్నడు దున్నని, ఆమేన్, ఇది వరకు ఎన్నడు దున్నని బీడు భూములను దున్నుడి, సువార్తను ప్రకటించుడి. హల్లెలూయా. చెప్పండి, ఏం చెప్తున్నాడు ఆయన? నీతి ఫలాలు, నీతి మాటలు చెప్పు. పనికిరాని మాటలు, కొంపలు ముంచే మాటలు, మనుషులను త్రోవ తప్పించే మాటలు కాదు నువ్వు చెప్పాల్సిందే. తీర్పులోకి వస్తావు, అలాగైతే శ్రమ తప్పదు.
కాని మాట ఒక్క మాట మాట్లాడినా తీర్పులోకి వచ్చింది ఆ మాట. ఇదివరకు దినాల్లో ఎప్పుడో వచ్చేది, ఇప్పుడు హైబ్రిడ్ విత్తనంలాగా వెంటనే వచ్చేస్తున్నాయి. ఇవాళంటే 10 రోజులకే కాసుకొని ఉంటుంది ఎదురు. కాబట్టి చేతనైతే మంచి మాట్లాడు, నీతిని విత్తు, నీతి సంబంధమైన ప్రేమను విత్తు, శాశ్వతమైన పంటను కోసుకుంటావు. దేవునికి స్తోత్రం. మళ్ళీ చదవండి ఆ మాటని. నీతి ఫలించునట్లు మీరు విత్తనములు వేయుడి. నీతి ఎక్కడుంది? వాక్యములోనే ఉంది నీతి. నీతి ఎక్కడ ఉందమ్మా? లోకములో ఎక్కడ నీతి లేదు, ఏ మనుషుల్లో నీతి లేదు. ఒకవేళ నీతిగా అనిపించినా అది పరిపూర్ణమైనది కాకపోవచ్చు. నీతియుక్తమైనది నువ్వు పట్టుకోవాలంటే వాక్యంలోనే ఉంది. ధర్మశాస్త్ర గ్రంథాన్ని విని ఆ గ్రంథంలో ఉన్న నీతిని పట్టుకొని దాన్ని విత్తు. ఇందులో సత్యము ఉంది, దీన్ని విత్తు. అప్పుడు ప్రేమయను పంటను మీరు కోయుడి. స్తోత్రం. ఏం కావాలంటున్నాడు దేవుడు? ప్రేమ. హల్లెలూయా. ప్రేమే శాశ్వతమైనది. నిత్యత్వం వరకు నిన్ను చేర్చేది క్రీస్తు ప్రేమే. హల్లెలూయా. ఏ ప్రేమ అయితే నిన్ను ఓర్చుకొని నిన్ను విమోచించి మరణము నుండి బ్రతికించిందో ఆ దేవుడు అంటున్నాడు, నీలో ఆయన ప్రేమను చూడాలని ఆశపడుతున్నాడు. స్తోత్రం కలుగునుగాక. ఆ యొక్క మంచి ద్రాక్షలు నీలో చిగురించే మంచి ద్రాక్షలుగా ఫలించాలని చూస్తున్నాడు. అయితే అది కారు ద్రాక్షలైనా చేదు ద్రాక్షలైనా మళ్ళీ ప్రమాదం వస్తుంది. చేదైన ఏరు ఏదైనా మీలో మొలిచి మీలో అనేకులను తప్పిపోనట్లు కలవరపరచునేమో. కనుక చేదేరు రాకుండా, చేదు మాటలు రాకుండా ప్రేమలో క్రీస్తు ప్రేమను మాత్రమే మీరు చేయు సమస్తమును ప్రేమతో చేయుడి. ఏ ప్రేమ అమ్మా? నీకు కలిసి వచ్చే ప్రేమ కాదు, నీకు లాభాలు వచ్చే ప్రేమ కాదు, నీకు అనుకూలమైన ప్రేమ కాదు, నీ స్వార్థ ప్రేమ కాదు, యేసు ప్రేమ. ఆమేన్. కలుషితము లేని ప్రేమ, కలువరి ప్రేమ, యుగ సమాప్తి వరకు నిన్ను నడిపించే ప్రేమ, నిన్ను తట్టుకొని ఓర్చుకొని విడిపించి రక్షించి కాపాడిన క్రీస్తు ప్రేమకు నువ్వు సాక్షి అయి ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రేమయను కోత కోయుడే. స్తోత్రం కలుగును గాక. ప్రేమతో సువార్తను ప్రకటించు, ప్రేమతో దేవుని మాటలు చెప్పు, ప్రేమతో సాక్ష్యం ఇవ్వు, ప్రేమతో ఒకరిని బలపరచు, కానీ బలహీనపరచుకు.
చేతనైతే ఒకరిని బలపరచు, ప్రేమను ప్రకటించు. కల్తీ మాటలే మాత్రం చెప్పుకున్నా కలుషితమైపోద్ది, నీ ఉన్న భక్తి మొత్తం కలుషితమైపోద్ది. స్తోత్రం కలుగునుగాక. ప్రేమకు విరుద్ధమైన దేన్ని పట్టుకున్నా మనిషి పతనం అవుతాడు. కానీ ఆ ప్రేమను పట్టుకొని నిజమైన శాశ్వతమైన నీతిని విత్తువాడు మాత్రం పంట కోసుకుంటాడు. ప్రేమయనే పంటను కోయును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. గనుక నీ ఆహారము నీళ్ళ మీద వేయుము, కొంతకాలము తర్వాత అది తిరిగి నీ యొద్దకు వచ్చును. స్తోత్రం కలుగునుగాక. నీతి మాట, ఒక మంచి మాట ఎవరికైనా ఒక మాట చెప్పు, ఒక రోజుకి అది ఫలించి, అయ్యా నువ్వు చెప్పిన మాట ఫలించింది బాబు, అమ్మా నువ్వు చెప్పిన మాట ఫలించిందని ఒకరోజు సాక్ష్యం చెప్తారు. త్రోవ తప్పించే మాట చెప్పావనుకో, ఏంది నాకు ఇలాంటి తప్పుడు అడ్రస్ చెప్పారని తర్వాత తిట్టుకుంటారుగా. ఒకడు రాజమండ్రి దాకా దగ్గరలోకి పోయాక, రాజమండ్రికి ఎంత దూరంలో ఉందంటే ఇది షార్ట్ కట్లో పో, నీకు చాలా దగ్గరలో వచ్చుద్దని చూపించాడు. నాకు షార్ట్ కట్ అంటే నేను ఎప్పుడు చూడలేదు కదా, షార్ట్ కట్ నేను పోతే 70-80 కిలోమీటర్లు పోయా. ఏంది షార్ట్ కట్ దగ్గరలో ఉందని చెప్పి ఇంత దూరం పంపించాడని అక్కడ అడిగితే, ఎక్కడ అడిగావు అన్నాడు. అక్కడ అతను పలానా చోట అడిగాడు. అయ్యో నువ్వు అడిగిన చోటికి ఆ రాజమండ్రికి 5 కిలోమీటర్లేనండి, నువ్వు 70 కిలోమీటర్లు వెనక్కి వచ్చావు అన్నాడు. వెనక్కి వెళ్ళావు నువ్వు, ముందుకు వెళ్ళడం కాదు వెనక్కి వచ్చేసావు అన్నాడు. చూడండి, ఒక అడ్రస్ చెప్పడం కరెక్ట్గా లేనందువల్ల ఎంత యాతన పడ్డా అంటే మళ్ళీ 70 కిలోమీటర్ల దూరం వెళ్ళటం అంటే ఎంత టైం పట్టింది. అలాగే ఒక వ్యక్తికి మంచి మార్గం క్రీస్తు ప్రేమే. హల్లెలూయా. ఆ ప్రేమకు ప్రతిగా నీ హృదయంలో ఉన్న చేదుని విత్తావా, బహుమానాన్ని పోగొట్టుకుంటావు. బహుమానం ఉండదు. నువ్వు మంచిని విత్తలేదు కాబట్టి ఏముండదు నీకు. నీతిని విత్తు, మంచిని విత్తు, ప్రేమను విత్తు, పంట కోసుకుంటావు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. సేవకుడే అవ్వాల్సిన పని లేదు. నేను సేవకుని కాకముందు కూడా అందరికీ క్రీస్తు ప్రేమను ప్రకటించాను. ఆయనే నిజమైన దేవుడు అని చెప్పాను. ఇదిగో నేను వెళ్ళే సంఘానికి అనేకులను తీసుకొని వచ్చాను. లేకపోతే అటుపో ఇటుపో అని చెప్పలేదు నేను ఎవరికి. నేను ఏ సంఘానికైతే వెళ్ళానో ఆ సంఘానికి అనేకులను తీసుకొని వెళ్ళాను. స్తోత్రం కలుగును గాక. చాలామంది చెప్పేవాళ్ళు, బాబు అయ్యా నువ్వు వెళ్ళేటప్పుడు మాకు కొంచెం గుర్తు చేసి వెళ్ళే, మాకు ఆదివారం గుర్తుండదంటే, అందరికీ ఉదయం లేచి స్నానం చేసి భోజనం కూడా చేస్తే లేట్ అయిపోద్దని గబగబా వెళ్ళి ఊళ్ళో ఉన్న అక్కడక్కడ ఉంటారు వాళ్ళు, వాళ్ళందరికీ చెప్పి నేను ముందుగా దేవుని సన్నిధికి వేగవంతంగా పరిగెత్తుకొని వెళ్ళేవాడిని దేవుని పని చేయడానికి. స్తోత్రం కలుగును గాక. ఏ దేవుని మందిరాన్ని నేను ప్రేమించానో దేవుడు తిరిగి ఆ మందిరాన్ని నాకు ఇచ్చాడు. స్తోత్రం కలుగును గాక. నేను వెళ్ళిన మందిరం తూర్పు వాకిళ్ళతో ఇలాంటి స్తంభాలతో ఇలాగే మందిరం ఉంటుంది. అదే మందిరాన్ని దేవుడు మళ్ళీ నాకు ఇవ్వడం జరిగింది. ఎందుకో తెలుసా? ఆయన ప్రేమించిన వారికి దానిలో భాగం ఇస్తాడంట. ఆమేన్. అప్పటికి కొందరిని మన సహోదరులను తీసుకెళ్ళి కూడా చూపించారు ఆ మందిరాన్ని. గుర్తుందా? ఎందుకు చూపించానంటే అది నా జ్ఞాపకం. మార్కాపురం వెళితే నేను వెళ్ళిన మందిరాన్ని చూడకుండా వెళ్ళను. ఎందుకంటే ఆ మందిరంలో నేను అక్కడే ఆ మందిరాన్ని ప్రేమించాను, ఆ మందిరం పట్ల విధేయత కలిగి పరిచర్య చేశాను. ఆ మందిరం చూడకుండా మాత్రం, అక్కడ దైవ సేవకులు కనపడకుండా మాత్రం వెళ్ళలేను. స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే మొదటి ప్రేమ వదిలితే దేవుడు ఏమన్నాడు? నీ మీద ఒక నేరం మోపుతానన్నాడు. మొదటున్న ప్రేమను వదిలిపెడితే ఏమన్నాడు? నీ మీద తప్పకుండా ఒక నేరం మోపుతానన్నాడు. బాబోయ్, ఆ నేరం నాకొద్దు, నేను ఎప్పట్లాంటి ప్రేమనే కలిగి ఉండాలి. ఆమేన్. ఆ ప్రేమనే నా హృదయంలో ఉంచుకొని ఉంటాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ప్రేమించే దేవుడు ఆయన తన బిడ్డలను కూడా ఏం కోరుకుంటున్నాడంటే ఆయన ప్రేమ మీలో చూడాలని ఆయన ఆశపడుతున్నాడు. హల్లెలూయా. యేసయ్య ఈ లోకానికి ప్రేమను విత్తడానికి వచ్చాడు. భేదాలు పెట్టడానికో మనుషులను నిత్య నరకానికి తీసుకెళ్ళడానికో ఆయన రాలేదు. మనలందరినీ నిత్య రాజ్యానికి తీసుకెళ్ళాలని, ఆయన ప్రేమ చేత మనందరం రక్షింపబడాలని, ఆయన ప్రేమ చేత మనకున్న పాప శాప బంధకాలు తెగిపోవాలని, మనం కూడా క్రీస్తు ప్రేమను కలిగి బ్రతకాలని, ఆ ప్రేమను స్వయంగా చూపించడానికి ఈ లోకానికి వచ్చిన ఏకైక దైవం యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకా గ్రంథం 6:8. మీకా గ్రంథం 6:8. మనుష్యుడా, ఏది ఉత్తమమో నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఒక మనిషి ఫలించాలంటే అమ్మా ద్వేషము, అసూయ, అహంకారం ఇవన్నీ మానవ జీవితానికి ఫలితాన్ని ఇవ్వవు. ఒకరోజు నష్టాన్ని కలిగించుద్ది. ఏది పట్టుకున్నా నష్టమే ఉంటుంది దానిలో. ద్వేషాన్ని పట్టుకో, హృదయం పాడైపోద్ది, ఆరోగ్యం కూడా చెడిపోద్ది. అసూయను పట్టుకో, అగ్ని లాంటిది, అది అన్ని కాల్చేసేది.
మత్సరాన్ని పెట్టుకో, లోపల కుళ్ళిపోతావు, దేహం కూడా పాడైపోద్ది. ఆరోగ్య నియమాలన్నీ ప్రార్థనలోనే ఉన్నాయి. ప్రేమను నింపుకో, నువ్వు బతకాల్సిన ఆయుష్కాలం అంతా బతుకుతావు. ఎందుకంటే ప్రేమకు చలనం లేదు. ఆమేన్. ప్రేమ తరువాత దీన మనస్సు కలిగి ఉండు, దేవుడు నిన్ను హెచ్చిస్తా నిన్ను బ్రతికిస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుట, ప్రతి విషయంలో న్యాయం, దేవుని విషయంలో న్యాయం, పొరుగువాని విషయంలో న్యాయం, సంపద విషయంలో న్యాయం, మాటల విషయంలో న్యాయం, ప్రతి విషయంలో న్యాయం అనేది దేవునికి ఇష్టం. దేవుడు చెప్తున్నాడు, న్యాయముగా నడుచుకొనుట, కనికరమును ప్రేమించుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి దేవుని ఎదుట. చెప్పాలి, ఎవరి ఎదుట? మనుషుల ఎదుట కాదు. మనుషుల ఎదుట దీనులుగానే కనపడచ్చు, కానీ హృదయం కరెక్ట్గా లేకపోతే మళ్ళీ ఘోరం, దేవుని శిక్షకు పాత్రులమవుతాం. దేవుని ఎదుట దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.